ఆహ్వానిస్తున్నాము. మేకల చౌడయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. వేమా కొండయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఓకే.
సిగ్నల్ ఆగింది కదా మిత్రమా, చూసుకుంటున్నాలే, అదే లేట్ అయింది. జత వచ్చింది, దాని వీడియో తీశాను, అదొకటి లేటు. సీను సీను వస్తుందా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్. కుడివైపు ఉన్నటువంటి గిత్త వీరసింహ, లెఫ్ట్ సైడ్ జతకి ఉన్నటువంటి గిత్త డాన్. ఆ జతకు ఆ గిత్తకి సారథ్యం వహిస్తున్నటువంటి వారు ఏంటంటే అత్తోట రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత యజమాని. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ డాన్.
సీను సీను
వీరసింహ డాన్. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగానే ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ డాన్. ఆహా ఆహా
<laughs>
నాలుగో జత ప్రదర్శనలో ఉన్న ఐదో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గాలి తోలినప్పుడు సిగ్నల్ వస్తుంది, గాలి తోలినప్పుడే రావట్లేదు. ఇంక మేము ఏం చేయాలి? <chuckles> జాక్జాం వరకు ట్రై చేసాము.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి.
కొంచెం క్లారిటీ తగ్గిందిలేండి సిగ్నల్ లేపేసరికి, ఏమనుకోకండి చూడండి. నాకు
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
కొద్దిగా చూసినా.
10 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు,
problem ఏంటి అర్థం కావట్లే.
చూడు,
శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి.
దీంట్లో రావడం లేదు, దాంట్లో రావడం లేదు, ఆ సెల్లో కూడా రావడం లేదు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూస్తున్నా.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి
ఏమైంది?
అది ఏ రెండు సెల్లు కింద వల్లే కళ్ళని తుడిచేటప్పుడు తిప్పనల్ల పాటు స్లిప్ అయింది.
ఏమైంది? కింద పడింది, స్లిప్ అయింది, స్లిప్ అయింది.
అసలు సౌండ్ రావడం లేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా.
ఇప్పుడు బేసిక్స్ టైమింగ్స్
రెండు సెల్లు రావడం లేదు.
సిగ్నల్ పడిపోయింది.
వీరసింహ డాన్.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ డాన్. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దేవి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డామ్ జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డామ్.
ఆహా 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డాన్ ప్రదర్శన. వీరసింహ డాన్. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీకు సమయము 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ లో 12 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డాన్ గత ప్రదర్శనలు ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళే తక్కువనే.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఒకసారి కేకలేసి చివరికి వచ్చేసారు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls 30 సెకండ్లు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది. సమయము పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ డామ్ గత లాగిన దూరము 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.